ఎలాంటి కందిపప్పు నానబెట్టకుండా రెండే రెండు నిమిషాల్లో అయితే ఈ దోశ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి మినప్పప్పు కూడా ఏది కూడా అవసరం లేదు. చాలా హెల్దీ దోశ. పెరుగు, వంట సోడా అస్సలకే అవసరం లేదు. మరి కందిపప్పు నానబెట్టకుండా దోశ ఎలా ఏంటనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, రెండు నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? ఎర్ర కందిపప్పుతో అయితే దోశ చేయబోతున్నాను. ఎర్ర కందిపప్పు నానబెట్టాల్సిన పని లేదు, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. మరి ఎర్ర కందిపప్పుతో దోశ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఎర్ర కందిపప్పుతో అయితే దోశ అనుకున్నాం కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా రెండు నిమిషాల్లో చేసుకోవచ్చు ఈ దోశ వచ్చేసి. ఈ కందిపప్పుని నానబెట్టకుండా అప్పటిదప్పుడు అయితే చేసుకోవచ్చు అనమాట. ఇన్స్టెంట్గా చే అయిపోతుంది రెండే రెండు నిమిషాల్లో ఈ దోశ వచ్చేసి. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ ఎర్ర కందిపప్పుని ఒక కప్పు తీసుకున్నా చూడండి. మీరు మీ మీరు మనుషులను బట్టి ఎంత కావాలనేది మీరు దాన్ని బట్టి అయితే తీసేసుకోండి. వీటిని నానబెట్టే పని లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎర్ర కందిపప్పు ఒక కప్పు తీసేసుకున్నాను. దీన్ని ఒక బౌల్లోకి మీరు కొంచెం తీసుకున్నట్లయితే మిక్సీ జార్లోకి వేసేసుకోవచ్చు అంతా. చాలా హెల్దీ కూడాను. అలాగే ఇప్పుడు మనం నీళ్ళు ఇప్పుడు నీళ్ళు వేసుకొని ఒకసారి కడిగేసుకుందాం. లే కడుక్కోకున్నా పర్లేదు, కడుక్కుంటే డస్ట్ గిస్ట్ అలాంటిది పోతుందని చెప్పేసి అయితే నేను కడుగుతున్నాను. ఇలా ఒకసారి కడిగేసుకుందాము. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే మనం అన్నీ కూడా వేసేసుకుందాము. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో సేమియా హాఫ్ కప్ అయితే తీసేసుకోవాలి. మనం కంది ఎర్ర కందిపప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో తీసేసుకున్నాను. మీరు మిక్సీ జారులో ఒకేసారి పడితే అన్ని అన్ని దాంట్లోకే వేసేసుకోవచ్చు. హాఫ్ కప్పు సేమియా, అలాగే పావు కప్పు క్యారెట్ ముక్కలు, పావు కప్పు టమోటాలు కూడా వేసేసుకోవాలండి. దీనికి వంట సోడా కానీ ఏది కూడా అవసరం లేదు. ఇంకోటి చూ ఇంకోటి సేమియా ప్లేస్లో మీరు బొంబాయి రవ్వ అయినా తీసుకోవచ్చు, సేమియా లేకపోతే. ఇంకా నేను సేమియా అయితే వేసేసుకున్నాను. ఎలాంటి పెరుగు కూడా అవసరం లేదు, వంట సోడా కానీ ఏది కూడా అవసరం లేదు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. చాలా అంటే చాలా ఈజీ ఈ దోశ మటుకు. మనం ఎలాంటి పప్పు నానబెట్టాల్సిన అయితే పని లేదు కందిపప్పును వచ్చేసి. ఇంకా ఇప్పుడు మొత్తం కూడా వేసేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేస్తున్నాను. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు అయితే పడుతుంది మొత్తానికైతే. మరి తర్వాత మనం చూసుకొని వేసుకోవచ్చు. ఇలా ఇంకా పట్టి మిక్సీ పట్టేసుకున్న పిండిని ఇలా బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇంకా మిగతాది కూడా వేసేసుకున్నాను. సేమ్ వేసుకొని మరి హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మరి ఇలా మిగతాది కూడా పట్టేసుకున్న తర్వాత ఇంకా ఇది కూడా వేసేసుకుందాం పిండిని ఇందులోకి. ఇంకా మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే మరి కొన్ని నీళ్ళు అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము మొత్తం కలిసేలాగా కూడా కలిపేసుకుందాము. వెంటనే దోశ వేసేసుకోవచ్చు అండి. ఇంకా మనం మిక్సీ పట్టుకున్న వెంటనే మరి నానాల్సిన పని అయితే లేదు. ఇంకా మనం దోశ వేసేసుకోవడమే. కాకపోతే నేను చట్నీ చేసిన తర్వాత అయితే దోశ వేస్తాను. చూసారు కదా, మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. కొద్దిగా నీళ్ళు వేస్తాను, మరి కొంచెం గట్టిగా అనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకొని కలుపుకుందాం. మరి ఇంకా వంట సోడా ఏది కూడా అవసరం లేదు. నేను కొద్దిసేపు పక్కన పెట్టేసుకుంటాను. మనకి రెండు నిమిషాల్లో దోశ బ్యాటర్ వచ్చేసి రెడీ అయిపోతుంది. ఇంకా వెంటనే దోశలు వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ దోశలు వచ్చేసి మనకి ఐదు నిమిషాల్లో వేడి వేడి దోశలు అయితే రెడీ అయిపోతాయి. కాకపోతే ఇప్పుడు నేను కొద్దిసేపు పక్కన పెట్టేసి ఇంకా చట్నీ చేసిన తర్వాత అయితే దోశ వేస్తాను. ముందే చెప్తున్నానండి, ఇది నానాల్సిన పని అయితే లేదు, వెంటనే దోశ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేస్తున్నాను అనమాట. పల్లీ చట్నీ కొన్ని పల్లీలు అయితే వేసుకున్నాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి పల్లీలు వచ్చేసి. చట్నీ అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పల్లీలు అయితే వేగిపోయాయి, తీసి ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇంకా పల్లీలు అయితే తీసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం తడిపోయిన తర్వాత ఆ నూనె అయితే వేసుకోవాలి. ఇలా తడిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి వచ్చేసి కారానికి బట్టి వేసుకోండి. ఇలా కొంచెం మధ్య మధ్యలో కలుపుతూ ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. చింతపండు వేసుకుంటే చట్నీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా ఈ విధంగా కొంచెం చింతపండు కూడా వేసుకొని మగ్గించుకుందాము. ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించుకున్న పల్లీలు పప్పులు కూడా వేసుకోవాలి కొన్ని. ఇప్పుడు వేయించుకున్న పచ్చిమిరపకాయలు అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా మీకు సరిపడినంత నీళ్ళు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలా తిరువాత పెట్టేసుకుంటే చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దోశ అయితే వేసేసుకుందామండి. మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా దోశ అయితే వేసేసుకుందాము అని చెప్పాను కదా అండి ముందే. మనకు నానాల్సిన పని అయితే లేదు, వేసుకున్న వెంటనే వేసేసుకోవచ్చు దోశ. ఇంకా ఇక్కడ పెన్నం కూడా పెట్టేశాను, వేడెక్కింది. ఫస్ట్ కొంచెం నీళ్ళు అయితే వేసుకొని, వేసుకునేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకొని వేసుకోండి, హైలో పెట్టుకోకూడదు. ఒకసారి కలిపేసుకొని దోశ అయితే వేసేసుకోవాలి. వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని అయితే వేసుకోండి. ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుంటే చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇంకా వేసుకున్న తర్వాత హైలో పెట్టేసుకోవాలి. మనం ఎలాంటి వంట సోడా కానీ పెరుగు కానీ ఏది కూడా వేయలేదు. చాలా అంటే చాలా బాగా వస్తాయి దోశలు మటుకు. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం పైన. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. చా చూసారు కదా ఎంత ఈజీగా వస్తాయో దోశలు మటుకు. వంట సోడా ఏది లేదనమాట, పెరుగు కానీ. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకుంటే క్రిస్పీగా భలే ఉంటాయి. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకొని తీసేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే కందిపప్పు దోశ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇలా తీసి ప్లేట్లు అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇంకో సేమ్ ఇంకా నీళ్ళు అనేది వేసేసుకొని వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే మనకు దోశ అనేది చాలా అంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం నూనె వేసేసుకుందాం పైన. నూనె లేకపోయినా కూడా వస్తాయండి, కాకపోతే నూనె వేస్తే కొంచెం టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా రెండు సైడ్ల కాలిన బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా వస్తుందో. ఇంకా ఇలాగే అన్ని దోశలు వేసేసుకోండి. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే ఇటు సైడ్ కూడా కాలింది చూడండి. ఇంకా దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దామండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి చూడండి దోశలు మటుకు ఎంత బాగున్నాయో. మీకు కావాలంటే క్రిస్పీ కావాలంటే కొంచెం మీడియంగా పెట్టుకొని క్రిస్పీగా కూడా అవుతాయి అన్నమాట. ఎంతో కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా ఉండే దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాం.
చాలా అంటే చాలా బాగున్నాయి దోశలు మటుకు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలాంటి పెరుగు కూడా వంట సోడా కూడా అవసరం లేదనమాట. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రెండు నిమిషాల్లో చేసేసుకోవచ్చు దోశ వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే కందిపప్పుతో కందిపప్పు నానబెట్టకుండా ఒకసారి ఈ దోశ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.